Hi friends, welcome to my channel. Manisha Bhaskar ఇద్దరు ఒకే కారులో వెళ్తూ ఉండగా ఇక మనీషా ఇలా అడుగుతూ ఉంటుంది భాస్కర్ని, తను నీ సొంత చెల్లి కాదన్నావు కదా భాస్కర్ అని లక్ష్మి గుచ్చి మనీషా అడుగుతుండగా, అవును మేడం, తను నా సొంత చెల్లెలు కాదు అని భాస్కర్ అంటూ ఉంటాడు. తను నీకెలా పరిచయం అని మనీషా అడుగుతుండగా, చింతపల్లి బస్ యాక్సిడెంట్ వల్ల మేడం అని భాస్కర్ చెప్తూ ఉండగా, ఇక ఆ రోజు తను హాస్పిటల్లో ఉండగా టీవీలో చింతపల్లి బస్ యాక్సిడెంట్లో అందరూ చనిపోయిన విషయం గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది మనీషా. ఇక భాస్కర్ ఇలా అంటూ ఉంటాడు, ఆ రోజు బస్ యాక్సిడెంట్లో నా భార్యని కాపాడబోయి తను కోమాలోకి వెళ్ళిపోయింది మేడం అని భాస్కర్ చెప్తూ ఉంటాడు. తను ఎలా ఉంటుంది అని మనీషా అడుగుతుండగా ఇక భాస్కర్ ఆలోచించి, ఆ తర్వాత మీరే కదా మేడం తనని ప్రసవం కోసం హాస్పిటల్లో జాయిన్ చేశారు అని భాస్కర్ అంటూ ఉంటాడు. ఇక ఆ రోజు లక్ష్మిని హాస్పిటల్లో జాయిన్ చేయడం, ఇక ఆ నర్స్ లక్ష్మి బాబుని తీసుకొని వెళ్ళిపోయింది అన్న విషయం చెప్పడం, ఆ తర్వాత మరొక పాపని తీసుకొచ్చి అరవింద చేతిలో పెట్టడం, అరవింద ఆ పాప అచ్చం మా కోడల్లాగా ఉందనడం అన్నీ మనీషా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక లక్కీ మిత్ర దగ్గర పెరగడం అన్నీ మనీషా గుర్తు తెచ్చుకొని, అంటే ఏంటి అన్నీ మ్యాచ్ అవుతున్నాయి, ఎక్కడో తేడా కొడుతుంది, అంటే లక్ష్మి బిడ్డయే మిత్ర దగ్గర తన బిడ్డలా పెరుగుతుందా అని ఆశ్చర్యపోతూ ఉంటుంది మనీషా. ఇక లక్ష్మి గురించి మనీషా మొత్తం నిజం తెలుసుకోనుందా? ఇక లక్కీని మిత్రకి దూరం చేయడంలో మనీషా సక్సెస్ అవుతుందా? లక్ష్మి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.